జిల్లా అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఏలూరు కెనాల్ రోడ్లోని రాయల్ స్టార్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, టీడీపీ నాయకులు కొట్టు మనోజ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తొలుత ముఖ్య అతిథులకు వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. అనంతరం ముఖ్య అతిథులు జాతీయ అధ్యక్షులు గుంజి శ్రీనివాసరావు, రాష్ట్ర అధ్యక్షులు పల్లెపు నాగేశ్వరరావు, రాష్ట్ర యువత అధ్యక్షులు మహేష్, రాష్ట్ర నాయకురాలు వేమూరి శివపార్వతుల సమక్షంలో నూతన సంఘ అధ్యక్షులుగా చేపూరి ఏడుకొండలు, ఉపాధ్యక్షులుగా కొమ్మిర వెంకన్న, సెక్రటరీగా ఆవుల చంద్రం, జాయింట్ సెక్రటరీగా కుమారి సాయి, కోశాధికారిగా మేకల రామయ్య, గుంజా లక్ష్మణ్ మరియు జిల్లా యువత అధ్యక్షుడిగా వేమల దావీదురాజులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అలాగే గౌరవ అధ్యక్షులుగా కొమరి వెంకటేశ్వరరావు, గౌరవ సలహాదారులుగా ముర్రి వెంకన్న, తురక రమణయ్య, గోల యేసుబాబు, చంద్రగిరి పెద్దిరాజులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ వడ్డెర సంక్షేమ సంఘం అభివృద్ధికి అన్ని విధాలా అండగా ఉంటానని, అలాగే కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఇటువంటి సమస్య వచ్చినా నేరుగా తన దృష్టికి తీసుకురావాలని, తక్షణమే వాటి పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు.
కేంద్రంలో కూడా మరి మోడీ గారి దగ్గర కూడా ఆదుకోవాలని చెప్పేసి మాకు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా సహకరిస్తారని చెప్పేసి మా వడ్డెర కుల బంధువులందరూ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు కానీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంతమందిగా పాల గురించి జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి గుంజ శ్రీని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
విధంగా మన పల్లెపు మహేష్ బాబు గారికి వేదిక చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని ఇక్కడ నేను అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘానికి ప్రధాన కార్యదర్శి.
లోగడ మా నాన్నగారు చేసేటప్పుడు యూనిటీగా ఉండేది. ఇప్పుడు వచ్చేసరికి రాను రాను నాయకత్వం పెరిగిపోయి, నాయకత్వం లేదంటున్నారు, నాయకత్వం పెరిగిపోయి విభజించి స్వార్థానికి వాడుకుంటూ మీరందరూ కూడా అణగారిపోతున్నారు. మొన్న ఎలక్షన్లోనే చూసాం మీరందరూ కూడా ఏమైంది అనేది. 2019 ఎలక్షన్లో ఏమైంది, 2024 ఎలక్షన్లో మొన్న జరిగినప్పుడు ఏమైంది, మీలో మీరే కొట్టుకున్నారు. మేమేమన్నా మిమ్మల్ని విభజించమన్నామో? ఎవరైతే ప్రేరేపిస్తున్నారో వాళ్ళు దానికి చేశారు. 2019లో ఎలక్షన్లో వడ్డేరు కులస్తుల్ని చేస్తే వాళ్ళని భయపెట్టి వాళ్ళని వేరే విధంగా ప్రలోభపెట్టి దించేయడం జరిగింది. అవకాశాలు కనిపించినప్పుడు ఏకగ్రీవంగా మీరందరూ కూడా ఒక తాటి మీద నిలబడితే తప్పనిసరిగా మీ కులస్తులకి మంచి ప్రాధాన్యత వస్తుందని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కానీ మీరందరూ కూడా ఐక్యతగా ఉండాలనేది అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఎవరైనా, నేను అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఏ పార్టీలు వాళ్ళు ప్రలోభపెట్టినా మాట వినండి. అయ్యేటప్పుడు అలాగే అనుకోండి. ఎవరు మీకు మంచి చేస్తే వాళ్ళకి ఓటేసుకోవడానికి ఇచ్చేసుకోవాలి. తీర్మానం మీరు కరెక్ట్గా చేసుకోగలిగితే, ఎవరైతే మిమ్మల్ని అనవసరమైన దీంట్లోకి దిగుతున్నారో వాళ్ళ మాటలు నమ్మకండి. మొన్న ఎట్టి పరిస్థితుల్లో 2024లో నమ్మల 90% మంది మీరందరూ కూడా వడ్డెర కులస్తులందరూ ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాటకు నిలబడినందుకు మీ అందరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతాను.
ఎవరు ప్రేరేపించినా, ఎవరైతే అసంఘిక శక్తులుగా చేయాలనుకున్నారో వాళ్ళే ఇదైపోయారు. ఇవాళ వాళ్ళందరూ కనుమరుగైపోయారు. అదే ఐకమత్యంతో మీరు అందరూ ఉండండి, మీ మేలు జరుగుద్ది తప్పనిసరిగా. మీ కులస్తులకి రావాల్సిన సదుపాయాలన్నీ కూడా ముందు ముందు వస్తాయి. మీ ఐక్యతా రాగమే మిమ్మల్ని ముందు నడిపిస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఈ సంఘం విచ్ఛిన్నమయ్యింది. గత ఏదైతే రాజకీయ అవకాశాలు వచ్చిన తర్వాత యూనిటీ పోయింది. కార్పొరేటరు కౌన్సిలర్లు అయిన తర్వాత సంఘంలో ఇంకా ఎక్కువ సమస్యలు వచ్చినాయి. దాన్ని బాగు చేసుకుంటూ వదిలేసి ఉన్నటువంటి సంఘంలోనే ఉన్నటువంటి కమ్యూనిటీలోనే 4-5 వర్గాలు పెట్టుకొని వ్యవహారం చేస్తున్న అట్లాంటి పాత్ర వేసి ఎక్కడైనా మనం అభివృద్ధి చెందాలంటే క్రమశిక్షణ అభివృద్ధి చెందాలి, మనలో చైతన్యం పెరగాలి, మనం గట్టిగా బలంగా యూనిటీగా ఉన్నప్పుడు రాజకీయ పార్టీలు పనిచేస్తాయి, రాజకీయ నాయకులు అందరం కూడా పనిచేస్తాయి. అంతేగాని 4 వర్గాలుగా 5 వర్గాలుగా ఉంటే ఎవరూ పనిచేయరు, ఏ రకమైనటువంటి అభివృద్ధి కూడా చెందదని చెప్పి తెలియజేస్తూ మరి
ఒక ఎస్టీ సాధన గురించి ఎస్టీలో ఆ రోజే కలిపేవాళ్ళు. కానీ మన దురదృష్టం బాగా లేక మన సంఘానికి మన జాతికి ఆయన పాపం స్వర్గీయులు అయిపోయారు వంగవీటి రంగా గారు. ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు మన జాతి గురించి పట్టించుకునే తాకలాలు ఏ నాయకుడికి కూడా లేకపోయింది. ఎందుకు చెప్తున్నామంటే ఇలా యువకులు చాలా ఉత్సాహంతో ఉన్నారు. అంటే మా పెద్దలు ఇంతగానో కష్టపడుతూ కూడా మా జాతిని పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ పట్టించుకో తాకలా లేవా అన్న విషయాలు మనం తెలుసుకోవాలి.
ఏదో డబ్బు కాసించి పనిచేసేవాళ్ళు కాదు. ఒక అభిమానంతో, ఒక నమ్మకంతో, వాళ్ళు నమ్మిన వాళ్ళ కోసం ప్రాణం పెట్టే వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యుల్లాగే మేము కలిసి ఉంటాం పొద్దున్న లేస్తే. మరి మీ అందరికీ కూడా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా నిలబడతామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.